నేను మొదటి రోజే చెప్పినా మీరు నిర్ణయం చేసుకోండి అని. శనివారం తీసుకుపోవడము వేదవట్టంగా పనికిరాదు. తెల్లారి గ్రహణము ధర్మము కాబట్టి ఒక ఇంటి పురోహితుడిగా హెచ్చరించడం నా బాధ్యత. తదుపరి నిర్ణయం మీదే. ఇప్పటికైనా నేను ఏమంటే శనివారం కాదు ఆదివారం, శుక్రవారం నాడే గణపతిని కదిలించాలి. శనివారం తీసుకుపోయేది ఉంటే మళ్ళీ అదొక అనుమానం ఏం వచ్చి పడుతుందంటే శుక్రవారం గణపతిని కదిలిస్తామా అని. శనివారం గణపతిని కదిలించరాదు. కాబట్టి అన్ని ఆలోచన చేసుకొని ఈ సంవత్సరం ఎన్నడూ రాలేదు మనకి నిర్ణయం, గ్రహణం వచ్చినది కాబట్టి ఎవరు ఎప్పుడైనా చేసుకొని మనము చెయ్యాలనేటువంటి నిశ్చయము లేదు. మా డిసైడెడ్ అదే అంటే కూడా మనం ఏం చేసేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి భగవద్ బంధువులకు అపార్ట్మెంట్ వాసులందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. బోల్ గజానంద భగవానికి జై. సాయి సార్. నురవి పురవి ప్రేమ కృపా జయాచే సర్వాంగి చందూరా ఉట చందూరాచే కంఠే జలమంగళమూర్తి శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ గౌరీ కుమర చందానాజే ఓటి కుంకుమ కేశార హీరే జడితా ముకుట శోభా తోబార మృడజన శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ. లంబోదర పీతాంబర ఫణివావేశ్వరవర గజవదన జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీమంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పురతి జయ దేవ జయ దేవ.
చేసింది నీ చెంత కైవల్యమీయ దయతో గొనుమిది శుభహారతి. కైలాసన చింది నీ చెంత కైవల్యమీయ దయతో గునుమిది శుభహారతి. జయ సుధాకర పార్వతీనాథుడ మంగళమూర్తి మమ్ము మనసుతో ఈ దీనులను ఏలుగోవరా, ఈ దీనులను ఏలుగోవర నీ చెంత కైవల్యమీయ దయతో గొనుమిది శుభహారతి. ప్రళయ భయంకర అయ్యా నీలకంధరా త్రాగితివయ్యా నీలకంధర కైలాసనాథుడా నీ నామగానమే చేర్చింది నీయ దయతో గొనుమిది శుభహారతి. వేద శాస్త్రముల సారము నీవే కరుణా సాగర కరుణించగరావ. నందివాహన నాగభూషణ నరులను నీదరి చేర్చుకోవరా, నరులను నీదరి చేర్చుకోవరా. కైలాసనాథుడా నీ నామగానమే కైలాసనాథుడా నీ నామగాంత కైవల్యమీయ దయతో గొనుమిది శుభహారతి.
గణేశుడు చెప్తున్నాడు కదా, అందుకే చేస్తున్నా మంచిగా.
కర్పూరకరణం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి భవామి. బోల్ గజానంద భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాయినే నమో వయం వై శ్రవణాయ కురుమయే సమేకామానుకామకామాయ మయ్యో కామేశ్వరో వై శ్రవణో దదాదో కుబేరాజ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సాజ్యం పరమేష్టిం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయీశః సార్వభౌమ సార్వాయుషః ఆందాతా పరార్థ పృథివే సముద్రపర్యంతాయ ఏకరానిదే తదప్లేశ శ్లోకోభిగీతో మరుత పర్వేష్టారో మరుతస్య వసంగృహే ఆభిక్షతిస్య కామప్రియే వినవేచరన్నిర్భవతి యజ్ఞో వై విష్ణు యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతే సహస్రజ్యోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాయేతి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సిద్ధి వినాయక స్వామినే నమః. దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని విదక్షంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాయి మాం కృతవాదేవ శరణ రక్ష రక్షో జనా సమర్పయామి. కూర్చొని అక్షంతలు నీళ్ళు వదిలిపెట్టండి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యతో. బోల్ గజానంద భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి కార్యేషు సుసర్వదా సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణే నారికి విఘ్నేశ్వర భగవానికి. ఆ విఘ్నేశ్వరుడు మొన్ననే చెప్పిన రోజు టమాటా ఆలుగడ్డ కూర తిన్నా కాకిరికాయ కూర ఎందుకు తినాలంటే ఇటువంటి పరిణామాలు ఎదురైతే అది కూడా రుచి చూడాలనే ఇన్ని వంటకాలు పెట్టినాడు దేవుడు. అర్థమవుతుందా? రోజు స్వీట్ తింటే కూడా దేహం ఖరాబ్ అవుతుంది, రోజు ఆర్ట్ తింటే కూడా ఖరాబ్ అవుతుంది. అందుకొరకనే సమ్మేళనం అనేటువంటిది ఉగాది రోజు పచ్చడి ఎట్లా తింటారో అట్లా అని చెప్పినాము. ఏమి లేదు, భగవంతుడికి ఒకటే నిమిషం కళ్ళు మూసుకొని దండం పెట్టండి చాలు, అది చేస్తే సరిపోతుంది. ఇవాళ లక్ష్మీ గణపతి హవనం ఎందుకు చేసినామంటే అది కూడా పైన చేయొచ్చు, మన మంచిగా ఉంది, నేను చూడలేదు. కానీ కింద ఎందుకు చేసినామంటే ఇక్కడ నుంచి పోయినటువంటి ధూళి, భగవంతుడి యొక్క చరణాల నుంచి పోయినటువంటి లక్ష్మీ గణపతి యొక్క ఆ పొగ ఏదైతే ఉన్నదో 5 అపార్ట్మెంట్ వరకు పోయింది, అవునా లేదా? పైన చేస్తే కిందికి రాకపోతుండే. కాబట్టి మీ అందరికీ ఈ గణపతి నవరాత్రాలలో మళ్ళీ గణపతి నవరాత్రాలకు పోయిన గణపతి నవరాత్రాల్లో చేసినటువంటి హోమంతో ఇప్పటి వరకు శుద్ధి అయినారు. మరి ఇప్పుడు చేసినటువంటి మళ్ళీ గణపతి నవరాత్రాలకు శుద్ధి కావడానికి కొరకే ఈ హవనాన్ని లక్ష్మీ గణపతి చేసినాము. అన్ని దానాల్లో పైకి అన్నదానం గొప్పది. ఇవల్ల మనము తినడం గొప్ప కాదు, ముందుకు ముందు పళ్ళాలు పట్టుకొని అతిథులకు పెట్టి మనం తినాలి. అర్థమవుతుందా? అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ మీరు బాధపడద్దు. ఇది మన లైఫ్ టర్న్ కావడానికి ఇటువంటివే కారణం. దీంతోనే మన లైఫ్లో మనం అంటాం ఎన్ని పైసలు ఉన్నాయి, కోట్ల పైసలు ఉన్నాయి, మనశ్శాంతి లేదు, ఇంట్లో బాధలు అవుతున్నాయంటే ఇటువంటి చిన్న చిన్న తప్పులు చేయబట్టే విఘ్నేశ్వరుడు కాదు అమ్మవారు ఎవరికైనా సరే దేవుడు ఒక్కడే. మొన్న నేను ఇంతకుముందు చెప్పిన మట్టి ఒకటే, కుండలు వేరు, బంగారం ఒకటే, ఆభరణాలు వేరు. కాబట్టి దేవుడు ప్రపంచంలో ఒక్కడే. జగద పితరవు వందే పార్వతీ పరమేశ్వరుడు, పరమేశ్వరుడు ఒక్కడే, జగత్తును రక్షణ చేసేవాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు.
ఈ ముగ్గురుతోనే పరిపాలన జరుగుతుంది. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి వీళ్ళే మొత్తాన్ని ప్రపంచాన్ని నడిపిస్తున్నారు. 14 లోకాలను ఏలుతున్నారు వాళ్ళు. మనం ఒక అపార్ట్మెంట్ ఏలడానికి ఎంతో అవస్థ పడుతుంటాము. కాబట్టి భగవంతుడు అనేవాడు ఒక క్షణికంలో చూస్తాడు, ఎక్కువసేపు చూడడు. ఆ చూడడం ఎట్లా అంటే ఆ భగవంతుడు ఆరాధన, మన అపార్ట్మెంటు ఇక్కడ మన పుణ్యము. ఇంత మంచి పూజా కార్యక్రమాలు మీరు ఎక్కడైనా తిరగండి, సమయం అంటే ఇక్కడే. మళ్ళీ 365 రోజులు విఘ్నేశ్వరుడికి దీపారాధన జరుగుతున్నటువంటి సమయం ఎక్కడుంది అంటే న్యాలకల్ రోడ్లో విఘ్నరాజ్ అపార్ట్మెంట్ తప్ప ఎక్కడ జరగదు. మీరు మొత్తం బండేసుకొని తిరగండి. మబ్బున 2:30 నుంచి 3 గంటల వరకు ఏ అపార్ట్మెంట్లో దీపారాధన చేస్తారు అడగండి నాకు. ఎక్కడన్నా పోయిరండి, మీకు దేశం ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్రాలో పోయినా కూడా దొరకదు మీకు. మంచి దేవాలయాలు కూడా దొరకదు. అంత మబ్బునంగా మీరందరూ మంచిగా ఉండాలి, ఎక్కడ కోరుకునేదే లేదు, ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశం చేత దీపారాధన చేసి విఘ్నేశ్వరుడికి పూజ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇంత అదృష్టం మనది, ఇంత మంచి అపార్ట్మెంట్లో మనం ఉన్నందుకు సంతోషపడాలి. సరే, సమస్యలు ఇంటింటికి ఉంటాయి, దాన్ని పట్టించుకోకూడదు. భగవద్ ఆరాధన అయినప్పుడు అందరూ కలిసి ఇంత మంచిగా చేయడం అనేది నేను సంతోషపడతా, ఇక భగవంతుడు సంతోషపడ్డట్టే. ఇక వేరే వాళ్ళు సంతోషపడతారంటే ఈర్ష్యాద్వేషాలతో మనకు సంబంధం లేదు. మన అపార్ట్మెంటు చాలా నచ్చినది, ఎందుకంటే కార్యమైనప్పుడు అందరూ నిలబడి చేయడం అనేది మంచిది. కాబట్టి అటువంటి అపార్ట్మెంట్లో ఇవాళ అన్నదానం జరిగినది, సంతోషము. అట్లానే యజ్ఞం జరిగినది. ఇది కూడా నేను చెప్పినాను, గ్రహణం వస్తూ ఉన్నది కాబట్టి ఎవరో ఏదో చేసినటువంటి తప్పును మనకు చేయకూడదు. కాబట్టి 9 రోజులకు గణపతిని లేపడం మంచిది. చెప్పడమైన ధర్మం, మీరు చెయ్యండి అని మీరు చెయ్యండి అని నేను డిమాండ్ చేయడం లేదు, చెప్పడం మట్టుకే. మీరు శనివారం చేస్తారా, ఆదివారం చేస్తారా, గ్రహణం అది నేను మొన్ననే చెప్పిన నేను. ఎందుకంటే మనది అన్నప్పుడు మంచిగా జరగాలనే నేను తపన పడుతున్నా. తర్వాత నిర్ణయం కమిటీలో ఇప్పటి వరకు నాకు చెప్పలేదు ఎవరు, మరి ఏం చేస్తుంటారో, మరి ఎప్పుడు తీసుకుపోతారో అనేది కూడా తెలుస్తలేదు. దాని పరిణామం మీదే, నేను చెప్పడమే నా బాధ్యత. బోలో విఘ్నేశ్వర భగవానికి.
సమస్త విఘ్నరాజ అపార్ట్మెంటు బంధువులందరికీ విజ్ఞప్తి. ఈరోజు మా విఘ్నరాజ అపార్ట్మెంటులో అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రతి ఒక 10 సంవత్సరాల నుంచి ఇదే రకంగా మేము విఘ్నరాజుడి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం ఘనంగా అన్నదాన కార్యక్రమాలు మరియు రాత్రి సమయంలో ఆటలు పాటలు, చిన్న చిన్న కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు అన్ని పోటీలు నిర్వహిస్తూ మా విఘ్నరాజుడి దయ వలన గత 10 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా మాకు విఘ్నరాజు ఆశీస్సులు లభిస్తున్నాయి. ఇంకా ముందు కూడా ఇలాంటి ఎన్నో ఘనమైన విజయాలు మేము సాధించి ఆ భగవంతుడి కృపకు పాత్రవుతామని విజ్ఞప్తి చేస్తున్నాం.
గజానన మహారాజుకి జై. ఈరోజు మంచి రోజు, ఎందుకంటే మా విఘ్నరాజ అపార్ట్మెంట్లో గల వినాయకుడి ముందు మేము ఈరోజు గణపతి లక్ష్మీ గణపతి హోమము జరుపుకున్నాం. అలాగే అన్నప్రసాదం కూడా, అన్న వితరణ కూడా దాదాపు 300 నుంచి 350 మందికి జరిగింది. మేము చాలా సంతోషిస్తున్నాము. ఇంకోటి విశేషం ఏంటంటే ఈ గణపతి నవరాత్రోత్సవాల్లో భాగంగా డైలీ సాయంత్రము పూజ తర్వాత మహిళలు కూడా అల్పాహారము మా మహిళలే గణపతి విఘ్నరాజ అపార్ట్మెంట్ మహిళలే చేస్తుంటారు.
అల్పాహారం
మేము ఎటువంటి క్యాటరింగ్ కానీ అటువంటి ఏమి ఇవ్వకుండా సొంతగా మహిళలే ముందుకు వచ్చి స్వచ్ఛందంగా చేస్తున్నారు. ఇంకోటి ఈ మా విఘ్నరాజ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మా అపార్ట్మెంటు, అలాగే మన నిజామాబాద్ మొత్తం
సకల సౌకర్యాలు సకల జనులకు విఘ్నరాజుల ఆశీస్సులు ఉండాలని విఘ్నరాజుల ఆశీస్సులు కోరుకుంటూ ముగిస్తున్నాం.
సకల జనుల సభ్యులందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్.
అందరం కూడా నడుము కట్టుకొని గురువారం నిమజ్జనం
మీటింగ్లలో చెప్తాం కదా.
మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు, అలా మాట్లాడుతూ ఉంటేనే అలవాటు అవుతుంది. మంచిగా మాట్లాడిండ్రు.